Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదైతే మీరు తమ్నేల్ చూశారు కదా, నేను శుక్రవారం పూజ ఎలా చేసుకుంటాను, కుబేర కుంచం ఎలా పెట్టుకుంటాను అనేది అయితే ఈ వ్లాగ్లో ఉంటుందన్నమాట. అలాగే సండే వ్లాగ్ కూడా ఉంటుందండి. ఇదైతే 2 డేస్ వ్లాగ్ అనమాట. పూజ ఒక రోజు, సండే వ్లాగ్, సండే ఏం తెచ్చుకున్నా ఏం తిన్నాం అనేది ఒక రోజు అనమాట. ఇలా నేను చక్కగా వెండి సామాన్లు, అదే కుబేర కుంచం పెట్టుకోవడానికి ఉన్న సామాన్లు, నెక్స్ట్ పూజ చేసుకోవడానికి దీపం అవి అన్నీ కూడా చక్కగా తోమేసుకున్నాను అనమాట. కుబేర కుంచం అనేది అమావాస్య తరువాత అయితే చేంజ్ చేయాలండి. సో
చందనము, కొంచెము జవ్వాది పౌడర్ అండి. నెక్స్ట్ ఆ వైట్గా కనిపించేది హారతి కర్పూరం అనమాట. అది వేసేసి కలిపేసి చందనం పెట్టేసి కుంకుమ బొట్లు అయితే పెడతానమాట. దేవుడి ఫటాలకు కూడా లేదనమాట, పెట్టాలి. సో ఇప్పుడైతే అన్ని సామాన్లు తోముకొని అన్నీ కూడా నీట్గా అయితే పెట్టేస్తానమాట.
మెయిన్ డోర్ దగ్గర నేను ఎలా అలంకరిస్తాను, అదే పూజ బట్ట, అదే అంటారు కదా లక్ష్మీదేవికి ఎంట్రన్స్లో మంచిగా బాగుండాలని చెప్పేసి. సో ఆ విధంగా అనమాట. ఎవ్రీ ఫ్రైడే కూడా నేను చక్కగా ఆల్రెడీ ఇల్లు ఒత్తేసానమాట. తరువాత అయితే తడి క్లాత్ తీసేసుకొని ఇంకా చక్కగా తుడిచేసి ఆ చివర ఈ చివర అయితే ముగ్గు పెట్టుకొని మధ్యలో అయితే గంధపుతో రాసుకొని బొట్టులు అయితే కుంకుమ బొట్లు పెట్టుకున్నాను అనమాట. ఆ చివర ఈ చివర ఎందుకే పెట్టాననేసి అంటే మా చిన్న పాప మొత్తం వేస్తే మొత్తం చెరిపేస్తుందండి, అవి కూడా ఉంచదు. బట్ ఆ చివర ఈ చివర కొద్దిగా వెయ్యాలి కాబట్టి వేస్తున్నాను అనమాట. అదేవిధంగా ఆ చివర ఈ చివర పసుపు, కుంకుమ, అక్షింతాలు, ఒక పువ్వు అయితే పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా నేను ఎవ్రీ ఫ్రైడే కూడా ఒక నిమ్మకాయని కట్ చేసేసి కుంకుమలో అద్ది ద్వారబంధం పైన పెట్టుకుంటాను అనమాట. చాలా మంచిదండి అలా పెట్టుకుంటే. నెక్స్ట్ అవి శనివారం తీసేసి అన్నీ నేను ఒక కవర్లో పెట్టుకొని ఎక్కడ ఒక వాటర్లో అయితే మా హస్బెండ్కి పడేయమని చెప్తానమాట. ఆ విధంగా ఇక్కడ నేను మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఇలా అలంకరించుకొని పూజ చేస్తాను. ఇదిగోండి నిమ్మకాయనైతే కట్ చేసుకొని చక్కగా కుంకుమలో అద్ది ఇలా రెండు సైడ్లు పెట్టుకోవాలన్నమాట. ఏమైనా నరదిష్టి ఏమైనా ఉంటే పోతుంది అంటారు. సో నాకు తెలిసిందనమాట, మీకేమైనా తెలిస్తే చెప్పండి. నేను ఇక్కడ కుబేరు కుంచం కోసం కిందది వెండి పల్లెమేనండి, దానికి చక్కగా బొట్లు పెట్టుకున్నాను అనమాట, స్వస్తిక్ వేసుకొని. అలాగే కుబేరు కుంచం కూడా చక్కగా గంధము అవన్నీ బొట్లన్నీ పెట్టుకున్నాను అనమాట. కుబేరు కొంచెంలో వేసుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా వేసేసుకున్నాను. మీకు కుబేరు కొంచెంలో ఏం వేస్తాను ఏంటి అని అనేది కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. ఎందుకంటే నేను కుబేరు కొంచెంలో వేసేటప్పుడు ఐటమ్స్ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. నేను ఇంకా కిచెన్లో పరమాన్నం పెట్టాను కదా, అది చూసుకొని వెళ్ళి రావడంలో అనమాట. ఈ గ్యాప్లో నేను అందులో ఏం వేసాను ఏంటి అనేది అయితే వీడియో తీయలేదు. సో మీకు కావాలి అనుకుంటే నేను ఆ కుబేరు కొంచెంలో ఏం వేసాను ఎలా రెడీ చేసుకున్నది అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. ఈ విధంగా అంతా రెడీ చేసుకున్నాను. ఇంకా దీపం అయితే పెట్టలేదనమాట, సో పెట్టాలి. ఈ విధంగా నేనైతే ఒక దీపం నెయ్యి దీపం పెడతానండి. ఒక దీపం అయితే అదే సరసవ నూనె అంటారు కదా, ఆవాలు సరసవులు రెండు ఒకటేని, ఆ నూనె ఉంటుంది కదా, ఆ నూనెతో ఒక దీపం పెడతానమాట. చాలా మంచిదండి ఫ్రైడే రోజు ఆవాల నూనెతో ఒక దీపం పెడితే. రెండు ఒకప్పుడు నేను రెండు కూడా నెయ్యి దీపంతో పెట్టేదాన్ని అనమాట. ఇంకా ఆవాల దీపంతో పెడితే మంచిదని చెప్తే, సో ఇంకా ఆవాల నూనెతో ఒక దీపము, నెయ్యితో ఒక దీపం అయితే రెడీ చేసుకొని అగరబత్తితో దీపం అయితే వెలిగించేసాను అనమాట. పరమాన్నం పెట్టేశాను. ఇంకా కొబ్బరికాయ కొట్టాలన్నమాట. కొబ్బరికాయ దుర్గమ్మ దగ్గర పెట్టానమాట. ఈ విధంగా నేను ఎవ్రీ ఫ్రైడే పూజ చేసుకుంటాను. అలా అని ఎవ్రీ ఫ్రైడే కుబేర కొంచాన్ని అయితే చేంజ్ చేయను అనమాట. అమావాస్య అయిపోయిన తరువాత ఇలాగా క్లీన్ చేసేసుకొని అయితే కుబేర కొంచాన్ని పెట్టుకుంటానమాట. ఇంకా ఆ విధంగా అనమాట. సో చక్కగా అక్కడ పూజ చేశాక తులసమ్మ దగ్గరకు వచ్చి అయితే తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ అవి పెట్టేసి ఇంకా దీపం అంతా పెట్టేసి అయితే చక్కగా నమస్కారం అయితే చేసుకున్నాను.
సో ఫ్రెండ్స్ ఫైనలీ అయితే దీపం అయితే పెట్టేశాను అనమాట. సో ఈ విధంగా ఒకటైతే నెయ్యి దీపము, ఒకటైతే ఆవాల దీపం అనమాట. ఆ విధంగా పెట్టుకున్నాను. ఇదైతే లక్ష్మీ కొంచెం తెలుసు కదా, కుబేర కొంచెం అనమాట. ఆ విధంగా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇక్కడ అగరబత్తి ఇక్కడ ఇదైతే పెట్టుకున్నాను. ఇదైతే గుగ్గిలిం పౌడర్ అండి, ఇదైతే గుగ్గిలిం పౌడర్ అనమాట. అలా వేస్తూ ఉంటాను దీంట్లో అయితే ఇలా వేస్తూ ఉంటాను అనమాట. మంచి స్మెల్ పొగ అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంది నా పూజ.
అయితే పాలకూర పప్పు పెట్టాను అనమాట. ఇటు సైడ్ అయితే రైస్ పెట్టాలి. ఇప్పుడైతే పేజికాయలు కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో కిచెన్ అంతా నీట్గా ఉంది. సో ఈ విధంగా నెక్స్ట్ ఇదైతే మినప్పప్పు నానేసానండి, ఊరు నుంచి తీసుకొచ్చాను కదా. పేజికాయలు ఇటు పెట్టాను. ఇంకా పప్పు టమాటా అయితే అయ్యింది, పోపు పెట్టాలండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. మా హస్బెండ్ లంచ్కి అయితే వచ్చారండి. ఎలా ఉందని చెప్తారు. ఏమండి ఎలా ఉంది?
బాగుంది.
పప్పు ఎలాగుంది? కూర
కూర బాగుంది, పప్పు బాగుంది.
బాగుందంటే అదేంటి అందరూ బాగానే ఉంది అంటారు, నువ్వు ఎక్కువ బాగుందా మామూలుగా ఉందా?
బాగుంది, బాగుంది.
పేజికాయలు ఫ్రై చెప్పాను కదా, పాలకూర పప్పు, అప్పడాలు, టమాటా పచ్చడి. ఇది మార్నింగ్ దేవుడి కోసం చేసిన పరమాన్నం. సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఈ టీ పాయ్ మాకు డైనింగ్ టేబుల్ అయిందనమాట. డైనింగ్ టేబుల్ ఉంది, బట్ ఏంటంటే ఇక్కడ అదనమాట. ఈవినింగ్ టైం అనమాట. చాయ్ పెట్టుకున్నాను. చాయ్ తాగేసి అయితే చెప్పాను కదా మార్నింగ్ పప్పు నానబెట్టుకున్నాను అనేసి, అదైతే ఇప్పుడు కడుగుతానమాట.
ఎలాగలేదని ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇది కడగటానికి. నెక్స్ట్ ఆ తర్వాత అయితే నేను ఊరు నుంచి తీసుకొచ్చాను కదా మినప్పప్పు తొక్కది, అదైతే చక్కగా నీట్గా కడుక్కుంటున్నాను అనమాట. నెక్స్ట్ రోజు ఇడ్లీలు పెట్టడం కోసం అనమాట, ఆవిరి కుడుములు అంటారు కదా అవి. సో చక్కగా నీట్గా కడుక్కున్నాను. సో ఈ విధంగా అనమాట. ఇంకా నాకు ఎంతవరకు వచ్చి అంతవరకు కడుక్కున్నాను, కొంతవరకు ఇంకా తొక్క ఉండిపోయిందండి, అంత కరెక్ట్గా కడగలేను అనమాట. ఇక్కడైతే నూక నానపెట్టుకొని అది చక్కగా ఇలాగా వాటర్లో నుండి పిండేసి అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇదైతే బియ్యపు నూకేనండి, నేను ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఫైనలీ చక్కగా గ్రైండర్ అయిపోయాక అందులో నూకనైతే చక్కగా గట్టిగా పిండి వేస్తున్నాను అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు నూక అయితే నానపెట్టుకొని వేస్తానమాట.
ఫ్రెండ్స్, మార్నింగ్ ఇడ్లీ కోసం అయితే రుబ్బు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ గ్రైండ్ అయితే వాష్ చేసేసాను. ఇప్పుడైతే నాకు చూపించు, పెసలు అయితే మొలకలు చేశాను అనమాట. మొలక పెసలు కొన్ని తిన్నాము, కొన్ని ఉండగా అయితే అవి పెసరట్టు వేయమన్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా పెసరట్టు పైన ఉల్లిపాయలు వేసుకోవడానికి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేశాను అనమాట. ఉల్లి పెసరట్టు మధ్యాహ్నం చేశాను కదా, పప్పు ఉంది, కర్రీ ఉంది, దాంతో అయితే తినేస్తారనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉన్నాను.
ఇదైతే నెక్స్ట్ డే సాటర్డే కదా, ఆ రోజు అనమాట, మార్నింగ్ అనమాట. ఆవిరి కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము.
సో ఫ్రెండ్స్, మార్నింగే 7:30 అయిందనమాట. మార్నింగ్ మార్నింగే ఎక్కడికక్క అనుకుంటున్నా, మీకు ఒకటి చూపిస్తాను ఫ్రెండ్స్, అందుకోసమే వెళ్తున్నా, మీకోసం నేను వెళ్తున్నా. Fish fresh catch fish market.
మా హస్బెండ్ అయితే ఎప్పుడు నేనే వెళ్ళి తెస్తాను కదా, నువ్వు కూడా రా, అలాగా మీ యొక్క సబ్స్క్రైబర్స్కి చూపించవా ఏంటి అని అంటే అలాగ నేను కూడా స్టార్ట్ అయ్యాను మా హస్బెండ్తో, అలా వచ్చానమాట. సో ఇక్కడికి వచ్చాము. వాళ్ళు ఏంటంటే అప్పుడే ఇంకా ఐస్ అంతా వేసి అరేంజ్ చేస్తున్నారు. ఇంకా ఎన్ని రకాల ఫిష్ ఉన్నాయో నేను పెట్టలేదనమాట బయట. మాకేమో కన్నడలో నేమ్స్ తెలియదు కదా, సో
ఏంటి blue ocean Mangaluru fresh catch అంట.
లోపల ఉన్న ఫిష్ అంతా వాళ్ళు బయట పెట్టలేదు. సో మాకేం కావాలనేది అడగడం మాకు రాదు కన్నడలో ఫిష్ నేమ్స్ అనేవి. సో అందుకే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడైతే అన్ని రకాల ఫిష్లు పెట్టారు, మనం చూసుకొని మనకి ఏది కావాలంటే అవి తీసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చూసారు కదా, అన్ని రకాల ఫిష్లు ఉన్నాయన్నమాట. ఎప్పుడు ట్రై చేయనివి ట్రై చేద్దాం అన్న టైప్లో అనమాట. తీసుకోవచ్చు ఎవరైనా కూడా, మనకి చూస్తే తెలుస్తుంది ఏంటనేది ఎలా అనేది. మేము మ్యాక్సిమం ఇలా చూసి తీసుకుంటే బాగు అనేసి ఇంకెక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఇవి కొంటూ ఉంటే బయట అయితే ఉన్నాయండి చిట్టి మిరపకాయలు అంటారు కదా, ఊర్లో దొరికితే చిన్న మిరపకాయలు చాలా ఎక్కువ కారంగా ఉంటాయి, అప్పడాల్లో వాటిలో వేస్తారు. నెక్స్ట్ ఊర్లో దొరికిన ప్రతి దుంప అండి, చూడండి అన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో చాలా బాగా అనిపించింది, దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో చక్కగా ఇంటికి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ అయితే నువ్వు కాసేపు పాపకి ఏమైనా తినిపించు, నేను ఎంతలోగా ఫిష్ అంతా కడిగేస్తానని చెప్పేసి మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేశారనమాట. సో మార్నింగ్ అయితే చెప్పాను కదా, ఆవిరి కుడుముతో పాటు మటన్ గ్రేవీతో తినాలి అన్నారనమాట మా హస్బెండ్. సో అందుకే మటన్ గ్రేవీ నేను ఒక సైడ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ గ్యాప్లో మా హస్బెండ్ అయితే చక్కగా ఫిష్ అవి నీట్గా కడిగేశారండి. ఈ చేపలు కూడా తీసుకున్నాము, నెక్స్ట్ పాంప్లెంట్స్ కూడా తీసుకున్నాం అనమాట. సో ఆ విధంగా మార్నింగ్ చక్కగా కుడుము ఇడ్లీ, అదే కుడుముతో మటన్ గ్రేవీతో చక్కగా తినేద్దామని ఆఫ్టర్నూన్కి అయితే ఈ ఫిష్ అనేసి అనమాట. సో నేను ఒక సైడ్ అయితే మటన్ గ్రేవీ అంతా పెట్టేశాను. మా హస్బెండ్ ఇంకా టిఫిన్ చేసి వెళ్ళాలి కదా, టైం అవుతుందని చెప్పేసి. ఆ విధంగా ఇది మా వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకోండి. నచ్చితే తెలుసు కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఒకవేళ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Bye bye, thanks for watching.